Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. భారతదేశానికి కొత్త ప్రధానమంత్రి రాబోతున్నాడా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నూతన ముఖ్యమంత్రి రాబోతున్నారా? ఆంధ్రప్రదేశ్కు భారతదేశ ప్రధానిని అందించే అవకాశాన్ని మరొకసారి రాబోతుందా అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఖచ్చితంగా MPR న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్లైమర్ ఏంటి అంటే, ఈ వార్త జాతీయ మీడియాలో విస్తృతంగా రిపోర్ట్ చేస్తూ ఉంది. అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మీడియా కవర్ చేయకపోయినప్పటికీ జాతీయ మీడియా మాత్రం కోడేకొస్తూ ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాబోయే కొద్ది రోజుల్లో ప్రధానమంత్రి కాబోతున్నారా అని జాతీయ మీడియా కోడైకొస్తూ ఉంది. విషయం ఏమిటి అంటే, ప్రస్తుతం భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ అలాగే ఎన్డీఏ కూటమి ఒక విధంగా సందిగ్ధంలో పడిపోయింది. ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు నితీష్ బయటకు వచ్చేస్తారు. ఈ సందర్భంగా మీరు బయటికి వచ్చేసి ఐఎన్డిఏ కూటమికి సపోర్ట్ చేస్తే ప్రధానమంత్రి పదవి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తాం అని లోపల చర్చలు జరుగుతున్నాయి అని జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఇది ఎలా జరుగుతుంది అంటే, రాహుల్ గాంధీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు గారితో ఒక సమావేశం జరిగినట్టు జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఎవరికి అవకాశాలు ఎలా వస్తాయో చెప్పలేము. చంద్రబాబు నాయుడు గారు 1994లో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అంటే అప్పటి రాజకీయ పరిస్థితులు, అవకాశాన్ని అందిపుచ్చుకోవడం. రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా జీరో అయిపోయినప్పుడు అనూహ్యంగా కాంగ్రెస్లోకి వెళ్ళడము, పిసిసి పదవిని అధిరోహించడము, ఆ తర్వాత ముఖ్యమంత్రి అవ్వడము, ఈ విధంగా అనూహ్యంగా అవకాశాలు రావడంతో రాజకీయాలను వినియోగించుకొని ప్రజలను గాలి కొదిలేసి పదవులను అనుభవించిన వాళ్ళు వీళ్ళు. ఇప్పుడంటే అటువంటి అవకాశం మరలా ఐఎన్డిఏ కూటమి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వబోతుంది అని చెప్పేసి జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ ఆశ ఉంది. ఇప్పటికీ గత 30 నుంచి 35 సంవత్సరాల రాజకీయం రాష్ట్రంలోనే చేశాం.
జాతీయంగా మనం చక్రం తిప్పలేకపోయాం, ఇప్పుడు ఖచ్చితంగా మనం ఐఎన్డిఏ ఇచ్చే కూటమి ఆఫర్కి మనం గనక ఓకే చెప్తే భారతదేశానికి ప్రధానమంత్రి అవ్వచ్చు అని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్టుగా, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తన కుమారుడిని నూతన ముఖ్యమంత్రిగా చేసుకోవచ్చు అని ఒక ఆలోచన ఉంది. చంద్రబాబు నాయుడు గారు వయసు మీరిపోతున్న సమయంలో ఆయన రాజకీయాల నుంచి నిష్క్రమించే సమయానికి జాతీయ రాజకీయాల నుంచి వెళ్ళాలని అనుకుంటున్నారని జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. ఇది మనం చేసింది కాదు. ఇక్కడ ఐఎన్డిఏ కూటమి ఇలాంటి ఆఫర్ చంద్రబాబు నాయుడు గారికి ఇస్తే, ఇక ఎన్డీఏ కూటమి కూడా 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి భాగస్వామ్య పార్టీలన్నీ కలిసి అధికారం చేపట్టినప్పటికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, చంద్రబాబు నాయుడు గారి నవీన్ పట్నాయక్ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, బీహార్ ఆర్జేడీ అధ్యక్షుడి మీద ఎప్పటికీ అనుమానంగానే ఉన్నారు. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల సమయంలో ఏదైనా జరిగితే జాతీయ రాజకీయాల్లో పెను ప్రభావం వస్తుంది. అందువలన ముందుగానే ఆలోచన పసిగట్టినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆఫర్ ఇచ్చినట్టుగా, అందుకనే గత కొద్ది రోజులుగా ఢిల్లీకి చక్కర్లు కొడుతున్నట్టుగా మన ప్రస్తుత విద్యాశాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారు ఇందులో ఇదే ముఖ్య కారణమని జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తా ఉంటే, ఎన్డీఏ కూటమి ఇచ్చిన ఆఫర్ ఏంటి అంటే, మనం ఎట్టి పరిస్థితుల్లో కూటమిగా ఉండి ఉపరాష్ట్రపతి అభ్యర్థిని గెలిపించుకుంటే ప్రస్తుత రాష్ట్రపతి అభ్యర్థిగా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారి పదవీకాలం ముగిసిన తర్వాత భారతదేశ రాష్ట్రపతి చంద్రబాబు నాయుడు గారికి ఇస్తాం అని చెప్పేసి ఎన్డీఏ కూటమి కూడా ఆఫర్ పెట్టినట్టుగా జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఇక్కడ తెలుగు మీడియా ఎక్కడా దీనిని చర్చ లేకపోయినప్పటికీ జాతీయ మీడియా మాత్రం చర్చ జరుపుతూ ఉంది. నెటిజన్లు కూడా దీని మీద విస్తృతంగా విమర్శలు కావచ్చు, ప్రశంసలు కావచ్చు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్డీఏ ఇచ్చినటువంటి ఆఫర్కు ముందుకు వస్తారా, లేదంటే ఐఎన్డీఏ ఇచ్చినటువంటి ఆఫర్తో ప్రధానమంత్రి అవుతారా అనే దాని మీద ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. ఏది ఏమైనా రాజకీయాల అవసరాల కోసం ఎటు అయినా వెళతారు. ఇంతకుముందు మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు అవసరాల కోసం ఎటు ఏ పార్టీతోనైనా జత కట్టడానికి ముందుకుంటారు. కాబట్టి ఏదైనా జరగవచ్చు, ఏది జరగదు అని మనం చెప్పలేం అని అంటున్నారు. ముఖ్యంగా రాజకీయ వారసుడిగా తన కుమారుడిని ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకురావాలి, ఇదే సమయం. ఎందుకంటే గత 15 నెలలుగా అవకాశం రాలేదు, వచ్చినప్పుడు బీజేపీ దగ్గరికి వెళ్తే పక్కకు ఆపేస్తా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీకి మన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది అడ్డం పెట్టుకుని మనము ఖచ్చితంగా మన కుమారుడిని ముఖ్యమంత్రిని చేయాల్సిందే అని ఒక పట్టుతో ఉన్నట్టుగా కూడా ఒక విశ్వసనీయ సమాచారం. మరి భారతదేశంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈ మార్పులు సంభవిస్తాయా, లేదంటే సాదాసీదాగా ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నట్టుగానే ఉంటాయా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. మరి ఏదేమైనా జాతీయ మీడియా రిపోర్ట్ చేసింది నిజమా అబద్ధమా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులందరూ తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మీరు కూడా మన చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి అయితే మంచిదా, లేదంటే రాష్ట్రపతి అయితే మంచిదా అనేది మిత్రులందరూ కూడా కామెంట్ చేయండి. Thank you.